Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం ఆది బ్లౌజ్తో ఈజీగా ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చో మీకు వివరంగా చెప్తాను. ముందుగా ఆది బ్లౌజ్ని నీట్గా ఈ విధంగా సర్దేసుకోండి. నీట్గా ఈ విధంగా సర్దేసుకొని చూడండి, ఈ విధంగా నీట్గా సర్దేసుకున్న తర్వాత మనకు కావాల్సిన మెజర్మెంటు చెస్ట్ మెజర్మెంట్ మాత్రమే, మిగతాదంతా కూడా మనం ఈ ఆది బ్లౌజ్ని పెట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. చెస్ట్ మెజర్మెంట్ మాత్రమే ఆది బ్లౌజ్ పెట్టి డ్రాయింగ్ చేసుకుంటే కొద్దిగా తేడా రావచ్చు. కాబట్టి ముందుగా ఈ చెస్ట్ ఎంత ఉందనేది మనం మెజర్మెంట్ తీసుకొని పక్కన రాసి పెట్టుకుందాము. ఆ మెజర్మెంట్ తీసుకోవడం కోసమే ఈ బ్లౌజ్ని ఈ విధంగా నీట్గా సర్దాను. మీకు ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్పాలి. చూడండి, ఇక్కడ రౌండ్గా ఉంది. చూడండి, మనం ఈ టేప్ని స్ట్రైట్గా పెట్టినప్పుడు వెనక వీపు వచ్చేసి ఇక్కడ రౌండ్గా వచ్చి ఉంది. ఈ రౌండ్గా రావడానికి కారణం ఏంది? ఈ రౌండ్గా రాకుండా స్ట్రైట్గా రావాలంటే ఎలా కటింగ్ చేసుకోవాలి? ఈ విషయాలన్నీ కూడా మీకు కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది మనం చూద్దాము. ఇంతకుముందు అనేక వీడియోల్లో మనం అనుకుని ఉన్నాం, చెస్ట్ అనేది ఎక్కడ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అని. ఈ నెక్ దగ్గర చెస్ట్ మెజర్మెంట్ తీసుకుంటే మనకు చెస్ట్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో మనం అనుకున్నాం. కాబట్టి ఇక్కడే తీసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి పద్దెనిమిది వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి పద్దెనిమిది వచ్చిందంటే ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి ముప్పై ఆరు. కింది వైపున అప్ అండ్ డౌన్స్ లేకుండా కటింగ్ చేసుకోవడం కోసం ఒక పావు ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. ఈ కింది వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజు వీపు లూజ్ ఎంత ఉందో డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు వీపు లూజ్ అన్నమాట. వీపు లూజ్ని ఈ విధంగా పట్టుకొని ఆది బ్లౌజ్ని ఈ పై లైన్ మీద పెట్టేసి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. వెనక వైపు వచ్చే డాట్ కోసం ఒక ఇంచు, అదేవిధంగా ఇక్కడ ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు లేదా ఒకటిన్నర ఇంచు అయినా పెట్టుకోవచ్చు. వీపు లూజు డ్రాయింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవుని డ్రాయింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ పొడవు అనేది చూడండి, ఇక్కడ పైన పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఈ విధంగా పట్టేసుకొని బ్లౌజ్ పొడవు అనేది డ్రాయింగ్ వేసుకోవాలి.
ఈ మార్క్ దగ్గర కూడా ఒక లైన్ని డ్రా చేసుకోండి. పైన కుట్టుకోవడానికి ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీపు పొడవు. వీపు పొడవుని మార్క్ చేద్దాం. వీపు పొడవు ఇక్కడికి వచ్చింది కదా, ఈ పొడవు వచ్చిన దానికంటే కూడా ఒక పాతికించి ఎగస్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టడానికి కావాలి కాబట్టి ఒక పాతికించి ఎగస్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. వీపు దగ్గర మార్క్ చేసాం కదా, ఆ మార్క్ దగ్గర కూడా ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఆది బ్లౌజ్ యొక్క నెక్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆది నెక్ బ్లౌజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. ఆరు ఇంచులు అంటే దాంట్లో సగభాగం వచ్చేసి మూడు ఇంచులు వస్తుంది. ఇక్కడ కుట్టిన తర్వాత ఆరు ఇంచులు వచ్చింది కాబట్టి మనం దీనికంటే కొద్దిగా తక్కువ పెట్టుకుంటే కుట్టిన తర్వాత ఆరు ఇంచులు వస్తుంది. నెక్ వెడల్పు అక్కడ మూడు ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ రెండు ముప్పావు ఇంచు పెట్టుకుంటే కుట్టిన తర్వాత మూడు ఇంచులుగా వస్తుంది. కాబట్టి రెండు ముక్కాలు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా కింది వైపు వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలి. కాబట్టి మూడు పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని పై మార్కు కింది మార్కు ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇక్కడ రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవాలి. పైన వచ్చేసి రెండు ముప్పావు ఇంచు, కింద మూడు పాతిక ఇంచు పెట్టినందువల్ల నెక్ వచ్చేసి బాగా రౌండ్గా వస్తుంది, బ్రాడ్గా కూడా వస్తుంది. భుజాల దగ్గర కూడా జారిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం పైన వచ్చేసి రెండు ముప్పావు ఇంచు, కింద వచ్చేసి మూడు పాతిక ఇంచు పెట్టాం. ఈ డ్రాయింగ్ వేసిన తర్వాత ఈ నెక్ వెడల్పు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ షోల్డర్ని ఈ షోల్డర్ని రెంటిని ఈ విధంగా కలిపి పట్టుకోండి. కలిపి పట్టేసుకొని ఇక్కడ మధ్యలోకి ఒక మార్క్ చేసేసుకోండి. షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఈ కింది లైన్ దగ్గర తెచ్చి పెట్టాలి. ఈ విధంగా పెట్టేసుకొని నెక్ వెడల్పుని చెక్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా నీట్గా చెక్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ మధ్యలో మనం మార్క్ చేస్తున్నాం కదా, ఈ మార్క్ దగ్గరికి కరెక్ట్గా సరిపోయింది. అంటే ఈ నెక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. బ్యాక్ నెక్ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ వెడల్పుని డ్రాయింగ్ వేసుకోవాలి. షోల్డర్ వెడల్పు కోసం ఇక్కడ జాయింట్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని షోల్డర్ కుట్టుని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఈ షోల్డర్ వెడల్పు కంటే కూడా ఒక పాతిక ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఈ ఆరు ఇంచుల్ని కింద మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని పై లైన్ని కింది లైన్ని కలుపుకొని ఒక లైన్ని డ్రా చేసుకోండి.
ఈ చంక డౌన్ మార్కింగ్ కోసం బ్లౌజ్ని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉండే లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కుట్టు కనపడుతుంది కదా, ఈ కుట్టు దగ్గరికి మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచు కావాలి కాబట్టి హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా ఇక్కడ చేసేసుకోండి. ఇక్కడ ఎంత లెంత్ ఉందో అదే లెంత్ని ఇక్కడ కూడా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు కాబట్టి దాంట్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ని ఈ మార్క్ని కలుపుకొని స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోవాలి. చంక దగ్గర రౌండ్గా రావడం కోసం ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ రౌండ్ అనేది ఇక్కడ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ కుట్టుని కింది లైన్ దగ్గర పెట్టేయాలి. కింది లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటూ రావాలి. చంక రౌండ్ అనేది ఆది బ్లౌజ్కి ఎక్కువ ఉంది, ఇక్కడ మనం డ్రాయింగ్ వేసిన చంక డౌన్ వచ్చేసి తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఇక్కడ మార్పు చేసుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చంక డౌన్ని ఐదు ఇంచులు పెట్టున్నాం కాబట్టి ఈ ఐదు ఇంచుల్ని ఒక పావు ఇంచు పెంచుకుందాం ఫ్రెండ్స్. ఐదు ఇంచుల్ని ఒక పావు ఇంచును పెంచుకుంటే ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఏదైనా కూడా ఈ విధంగా అన్నీ చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఎప్పుడైతే కట్ చేస్తామో అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా కస్టమర్లు కూడా మనకు రిపీట్గా వస్తూ ఉంటారు. సరే, ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ ఒక పావు ఇంచు పెంచాం కాబట్టి ఇక్కడి నుంచి ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలాగే ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ కొద్దిగా ఇప్పుడు మార్చాం కాబట్టి ఇప్పుడు సరిపోతుందో లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ చంక రౌండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మనం ప్రతి మెజర్మెంట్ని కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని బ్లౌజ్ కట్ చేస్తే బ్లౌజ్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు కట్ చేసిన ఆది బ్లౌజ్కి కింది వైపున వచ్చేసి రౌండ్గా ఉంది. అలా రౌండ్గా రాకుండా ఉండాలంటే ఎలా కట్ చేయాలనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా రౌండ్గా వచ్చినట్టు కట్ చేసుకోవాలి. ఆ రౌండ్ అనేది ఇక్కడ వెనక వైపున ఒక డాట్ పడతాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి ఈ రౌండ్ అనేది తీసుకుంటూ రావాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకొని కుట్టామనుకోండి, కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని తొలిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని ఆల్లో ఉంచుకుంటే నేను చేయబోయే కొత్త వీడియోలు మీకు అందరికంటే ముందుగా వస్తుంటాయి. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు సమాధానం ఇస్తాను. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. వాట్సాప్ గ్రూప్లో కూడా మీ ప్రశ్నలకి సమాధానాలు ఇస్తుంటాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్స్ కటింగు తర్వాత వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.